హల్లెలూయా. కానీ నా దేవుడు అది కాదు. నీవు తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని ముదిమి వచ్చు వరకు, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడు వాడను నేనే. హల్లెలూయా. ఒకవేళ గర్భమున పుట్టిన తల్లి తండ్రులు నిన్ను మర్చిపోతారేమో, కానీ నేను నిన్ను మరువను, నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను అని వాగ్దానం ఇస్తున్న దేవుడు ఒకడు. ఆయన నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు. ఆ దేవునికి మనము మన యొక్క హృదయపూర్వకంగా దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా. ఆ దేవునికి మనం చేసేటువంటి భక్తి ఎలా చేయాలి అని అడిగితే, మనకు ఏదో ఒక ఆలోచన ప్రేరేపణ కలిగినప్పుడు మనం చేసే భక్తి లాగా ఉండకూడదు. అంటే దాన్ని ఏ విధంగా మనం అన్వయించుకోవాలంటే, ఇప్పుడు నాకు మూడ్ లేదు.